అదే రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఆంధ్రలో పాల్గొట్టారే, తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా పాల్గొట్టలేదు రాజశేఖర రెడ్డి విగ్రహాలు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అక్కడ ప్రజలు ఏమన్నా అట్లాగా ఇదిగా ఉందా?
హ్మ్.
రెండో పాయింట్, అక్కడే పబ్లిక్ ఖచ్చితంగా వైసీపీని ఏం గెలిపించలా, వైసీపీనేమి అధికారం ఏమి ఇవ్వలా, కాబట్టి వాళ్ళేమి అందులో ఉద్రిక్తత చూడాల.
అవును. హ్మ్. హ్మ్.
రెండవది, మరి అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కదా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది, అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కదా ఫైనాన్స్ సిటీ పూర్తయింది, అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కదా ఇన్నర్ రింగ్ రోడ్ పూర్తయింది, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
మరి కాబట్టి ఎక్కడ ఆగింది డెవలప్మెంట్? ఆ తర్వాత ఎన్ని కంపెనీలు వచ్చినాయి?
హ్మ్.
బాబుగారు ఉన్నప్పుడు ఎన్ని వచ్చినాయి, బాబుగారు రాకముందు ఎన్ని వచ్చినాయి, బాబుగారు దిగిపోయాక ఎన్ని వచ్చినాయి?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ.
అవును.
రెండవది ఆంధ్రప్రదేశ్ చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో అదాని ఎప్పుడు వచ్చి పెట్టుబడి పెట్టాడు?
హ్మ్.
jagan ఉన్నప్పుడే కదా పెట్టింది.
హ్మ్. అవును.
గ్రీన్కో కట్టింది ఇప్పుడు jagan ఉన్నప్పుడే కదా.
హ్మ్. హ్మ్.
పర్మిషన్ బాబు ఉన్నప్పుడు ఇచ్చారంటున్నారు, మరి తర్వాత వచ్చి కట్టాడు గాడు. వాడి మీద ఎందుకు మనం ఇప్పుడు వ్యతిరేకంగా చేస్తున్నాం?
హ్మ్.
అలాగే అదాని ఎక్కడికి పోయాడు? పెట్టుబడి పెట్టాడు ఇక్కడ, పోర్ట్లు కూడా కొన్నాడుగా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ పవర్ ప్లాంట్లు పెడుతున్నాడు కదా.
హ్మ్.
అట్లాగే అదానే అప్పుడున్నటువంటి వాటిలోనే కదా అనేక ఇండస్ట్రీస్ వచ్చినాయి. శ్రీ సిటీలో ఇండస్ట్రీస్ రాలేదా?
హ్మ్. హ్మ్.
ఫార్మాసిటీలు రాలేదా?
హ్మ్.
అరబిందో వాడు ఎక్కడికైనా పారిపోయాడా?
హ్మ్.
లేకపోతే కనుక ఎవరు పోయారు?
హ్మ్.
ఈవెన్ కియా ఎక్కడికి పారిపోలేదే.
అవును.
గోరంట్ల మాధవ్ చేసింది తప్పు కరెక్ట్గా, నో డౌట్.
అదే. అవును. అవును. అవును.
అదే సందర్భంలో అతని పేరేంటిది, అమర్ రాజాది తప్పే వ్యవహరించింది తీరు.
హ్మ్. జయదేవ్‌ది. హ్మ్.
అవి రెండింటి విషయంలో తప్పు పడదు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
పారిశ్రామికవేత్తలు పారిపోయేలా చేయకూడదని చెప్పడం కరెక్టే, కానీ ఎక్కడికి పారిపోవాలి?
హ్మ్. కానీ ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలన్నా, ఎకనామికల్‌గా డెవలప్ అవ్వాలి ఒక స్టేట్ ఆంధ్రప్రదేశ్ అంటే, రాజధాని విషయంలో ఐదేళ్ల పాటు రాజకీయ చేయడం వల్ల ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి బాబు గారు ఉన్నప్పుడు దాదాపు ఇంక అమరావతి రాజధాని, అమరావతిలో డెవలప్‌మెంట్ స్టార్ట్ అవుతుంది, రాజధాని పూర్తవుతుందని చూసి వచ్చిన వాళ్ళు ఈ ఐదేళ్లలో అది రాదు అని తెలిసి వెనక్కి వెళ్ళిపోయారు. ఒకవేళ మళ్ళీ jagan వస్తే కనుక ఇంకా అసలు పరిమి